ఇదిగోండి, మీషోలో నేను చాలా బుక్ చేశాను అనగా ఒక్కొక్కటి వరుసగా వస్తుంది. కానీ మీషోలో బుక్ చేసిన ఏ వస్తువైనా చాలా బాగుంటుంది కాబట్టి నేను మీషోకే ఓటేస్తాను. ఎందుకంటే మీషో అంటే అందులో కూడా కొంచెం క్వాలిటీ ఉంటుంది. మనం కంపెనీలు ఉంటాయి, ఆ కంపెనీల బట్టి మనం బుక్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. నేనైతే ఏ కమ్మలు బుక్ చేశాను, మా మనవరాలకు వచ్చేసి కమ్మలే బుక్ చేశాను. నేను ఒక చైన్ బుక్ చేసుకున్నాను, గాజులు బుక్ చేశాను, శారీ బుక్ చేశాను. అందులో ఏమొచ్చిందో తెలియదు కానీ మొత్తానికైతే నేనైతే ఇప్పుతున్నాను, మీ ముంగటనే చూద్దాం. లాకెట్లు బుక్ చేశాను, ఎందుకంటే మనం ఏదన్నా కలర్ కలర్ వేసుకుంటాం కాబట్టి దాంట్లో లాకెట్ వేసుకోవచ్చు. లాకెట్లు అయితే బుక్ చేశాను. లాకెట్లు ఎలా వచ్చినాయో చూద్దాము. వావ్, ఇదిగోండి చూసారు కదా, చాలా బాగున్నాయి. మనం ఏదైనా వేరే శారీస్ కట్టుకున్నప్పుడు ఇట్లా గ్రీన్ శారీస్, రెడ్ శారీస్ అని కట్టుకుంటాం కదా, మనకు చైన్లు ఇప్పుడు డిస్కో పూసల్లాగా దొరుకుతున్నాయి కాబట్టి అందులో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు వచ్చినాయి, రెండిట్లో ఒకటి గ్రీన్ కలరు, ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్. ఇదిగోండి చూసారు కదా, ఇవి ఉంటే మనకేంటంటే ఒకటి వేసుకొని ఇలా ఒక చైన్ వేసుకొని వెళ్ళిపోయినా బాగుంటుంది. చూసారు కదా, ఇదిగోండి చూసారు కదా, ఈ రెండు బుక్ చేసుకున్నాను. ఇవి రెండు వచ్చేసి నాకు 200 పడ్డది, ఒక్కొక్కటి 100 పడ్డది, అంతే డిఫరెన్స్ ఉన్నది. బయట కొన్ని అయితే కొంచెం పల్చగా ఒకలాగా అనిపించినాయి, కానీ ఇవైతే చాలా చక్కగా ఉన్నాయి చూడండి, చాలా గోల్డ్ లాగా కనబడుతున్నాయి. ఇవాళ రేపు అయితే గోల్డ్ బయటకు వేసుకొని పోలేము, గోల్డ్ వేసుకొని. ఇంకోటి కూడా వచ్చింది, ఇందులో ఏమొచ్చిందో నాకు తెలియదు. ఇప్పుడైతే మీరు లాకెట్లు చూసారు కదా, ఏం సప్పుడు అయితే రావట్లేదు, చూద్దాము. మరి నేను ఏం బుక్ చేశానన్నది నాకు గుర్తులేదు, ఎందుకంటే చాలా బుక్ చేశాను కాబట్టి గుర్తుండదు. చూద్దాం, ఇది కూడా నేను మీషో నుండి బుక్ చేశాను కాబట్టి ఏమొచ్చిందో చూద్దామండి. ఎందుకంటే మనం ఏదైనా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మనం వాపస్ పెట్టుకోవచ్చు. మనకు కావాలంటే మళ్ళీ రిటర్న్ పంపిస్తారు, లేదనుకుంటే డబ్బులు మళ్ళీ మళ్ళీ బ్యాంక్లో వేసేస్తారు. దాంట్లో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. నేనైతే ప్రతిదీ మీషోలో ఎందుకు తీసుకుంటానంటే నాకు వస్తువులు కూడా మంచిగా వస్తాయి, నచ్చినాయి. ఇంకోటి ఏంటంటే చాలామందికి ఇవాళ రేపు మీషో నుండి చాలామంది తెప్పించుకుంటున్నారు. ఏంటంటే ఇది చూడండి, చూసారు కదా, ఇలా పెట్టి పంపిస్తారు వాళ్ళు. ఎందుకంటే చాలా చక్కగా ఉంటుంది వాళ్ళ ప్యాకింగ్ కూడా. చూసారు కదా ఎంత బాగుంటుందో. ఇప్పుడు మీరు ఆ చైన్లు వేసుకునే లాకెట్లు చూసారు. ఇప్పుడు ఇందులో ఏమొచ్చిందో మీ ముంగటనే చెప్తాను కాబట్టి చూడండి. అయితే ఇక అసలు ప్రతి ఒక్కటి తీసుకుంటానంటే మీరు నమ్మరు. చూసారు కదా ఎలా ఎలా ప్యాకింగ్ చేశారో అస్సలు. Wow, super. నేను చాలా చాలా కమ్మలు బుక్ చేశానండి. ఇంకా వచ్చేటి ఉన్నాయి, చూద్దాము. ఇవైతే చాలా బాగున్నాయి. వావ్, ఎంత పెద్దగా ఉన్నాయి చూసారు కదా, మంచిగా అనిపిస్తుంది. ఒకటైతే ట్రై చేస్తాను, ఎలా ఉంటుందో చూద్దాము. నాకైతే చాలా నచ్చినాయి. మనం ఎందుకంటే శారీస్ కట్టుకుంటాం కాబట్టి శారీస్ మీదకి కలర్ కలర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూద్దాం ఎలా ఉంటుందో. ఒకటైతే తెచ్చాను, చూస్తున్నాను.
చూసారు కదా, చాలా బాగుంది. అంటే శారీస్ ఏది కట్టుకుంటే మనం అది కలర్ పెట్టుకొని చైన్లు కూడా వేసుకోవడానికి చైన్లు కూడా తెప్పించుకున్నాను. చూడండి బాగున్నాయా లేవా? సూపర్. ఓకే, మీషో చూసారు కదా, మీషోలో నాకు ప్యాకింగ్లో పంపించారు కదా, ఇది చదువుకోండి. మీషో వాళ్ళు పంపించారు, చూసారు కదా, చదువుకోండి, మీకు అర్థమవుతుంది మీషో వాళ్ళు ఎంత చక్కగా పంపిస్తారన్నది. నేను.